రాకు మా అత్తడు ఇటు దాకా అత్తాడు నాకు.
కొత్త కొత్త పెట్టుకుంటే పోతులే.
దేవుని మీద ప్రమాణం చేసి చెప్పున్నది ఏమనగా, ప్రమాణపూర్వకంగా తెలియజేయడం ఏమనగా, నేను పైన పేర్కొనబడిన దేవస్థానం యొక్క క్షేమము కొరకు నా పదవి బాధ్యతలను స్వామి దేవస్థానము నల్లగొండ గ్రామము తిమ్మాపూర్ మండలము ధర్మకర్తగా.
రాబోయ్. ఏయ్ బాబా బాబా.
సహకరించాలి. గ్రామ ప్రజలు కూడా ప్రతి విషయంలో ఏదున్నా మన శాసనసభ్యులు గారు.
మీటింగ్ ఉన్నది, అక్కడికి వెళ్తున్నాను. 12 గంటలకు మళ్ళీ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ముఖ్యమంత్రి గారి వీడియో కాన్ఫరెన్స్
గారికి మరి సహకరించినటువంటి నాయకులు కూడా కృతజ్ఞతలు. మరి ఈ కార్యక్రమంలో ఇప్పుడు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
అభివృద్ధి కోసం నా వంతుగా ప్రభుత్వ పరంగా ప్రభుత్వ నియోజకవర్గం నుండి విజ్ఞప్తులు వస్తాయి, నియోజకవర్గం నుండి.
ఆగే అన్న, ఆగే ఓ అన్న.
జనార్దన్ రెడ్డి గారు చిరు సన్మానం.
అటు ఇటు తిరిగినా
కమిటీ గుడి దేవస్థానం యొక్క చైర్మన్ గా కానీ ధర్మకర్తలుగా ఉండనుంటే చాలా బాధ్యతతో కూడుకున్న పని. చాలా పవిత్రంగా నిజంగా కూడా ఈ బాధ్యతను చేపట్టి ఈ యొక్క దేవస్థానం యొక్క అభివృద్ధికి మీరందరూ కూడా దోహదపడాలని నేను కోరుకుంటా ఉన్నాను. చాలా మట్టుకు చాలా ప్రదేశాల్లో దేవస్థానాల లోపల అన్ని కూడా దోచుకోవడం జరిగింది. దేవాలయ భూములను కబ్జా పెట్టారు, కోర్టుల్లో నలుగుతా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క మీరున్నంత కాలం ఈ దేవుడికి సేవ చేసేది ఏంటంటే ఈ దేవుడికి ఉన్నది కాపాడాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను. దేవస్థానం ఒక పవిత్రంగా ఆయన ఆస్తులను, ఆయన ఆస్తుల పరిరక్షణ కూడా మీరు దోహదపడాలని నేను మీ అందరికి కూడా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే రాను రాను దేవాలయాలు తరిగిపోతూ ఉన్నాయి. దేవాలయాలకు మనం ఇవ్వాల్సిన ప్రాధాన్యతను ఎంత మాత్రం ఇచ్చినా కూడా వాటిని కొంతవరకు మనం చూస్తాం. చాలా వరకు యాదాద్రి దేవస్థానమే కానీ వెంకటేశ్వర స్వామి భూముల విషయంలో కానీ అవి సుప్రీంకోర్టులో, హైకోర్టులలో నానుతా ఉన్నాయి. కాబట్టి మనం దీని ఈ ఆలయానికి ఉన్నటువంటి విశిష్టత, దీని యొక్క ప్రత్యేకత, దీనికి ఉన్నటువంటి గొప్పతనాన్ని ప్రజలకు వివరించే విధంగా దీన్ని మీరు ప్రచారంలోకి తీసుకెళ్లాలని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను.
ఈరోజు నాకు ఈ ఆలయ కమిటీ చైర్మన్గా వచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను.
ముఖ్యంగా దీనికి నాకు తోడ్పడినటువంటి మా కాంగ్రెస్ నాయకులు కానీ, మండల కాంగ్రెస్ నాయకులు కానీ నేను ఎప్పటికీ రుణపడి ఉంటానని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నాను. నేను సార్కు టైం లేదు కాబట్టి ఒక రెండే రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. ఒకటి, ఇప్పుడు దేవస్థానానికి ఇప్పటివరకు టెంపుల్కు చాలా అభివృద్ధి అయింది, కొత్త టెంపుల్ అయింది. ఇంకా కావాల్సిన పనులు కూడా బాగున్నాయి. కంపౌండ్ కానీ, తర్వాత మన హనుమాన్ టెంపుల్ గురించి కానీ, దాదాపుగా ఇప్పుడు ఒకటి ఈ కళ్యాణ మండపం ఒక 10 సంవత్సరాల నుంచి కూడా అది పెండింగ్లో ఉన్నది. దానికి మనందరం సీనియర్లు ఇక్కడ ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు కానీ వాళ్ళందరినీ ఆలోచించి మరి మనకి ఏది కావాలి అని అందరు ఆలోచించుకొని కూడా మీ అందరినీ కలుపుకుపోయి ఎమ్మెల్యే దృష్టికి పోతే కూడా మాకు తగిన నిధులు ఇస్తే కూడా మీ టెంపుల్ కూడా అభివృద్ధి చేస్తారు కూడా మీ అందరి ముందు హామీ ఇస్తున్నాను.